Welcome back to Kannayya channel. నేనైతే మామిడికాయ పప్పు చేశాను. అది ఎలా చేశానో చూడండి. ముందుగా మామిడికాయను చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో పప్పు పోసుకొని 2 సార్లు కడిగి స్టవ్ మీద పెట్టి అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను పచ్చిమిర్చి అందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి 3 విజిల్లు వచ్చేదాకా ఉంచుకొని దించి పక్కన పెట్టుకొని అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు దువ్వతో మెత్తగా రుద్దుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడైన తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. అది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ పప్పును అందులో వేసుకొని కలుపుకోవాలి. అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.